హలో వ్యూవర్స్, నేను మీ Nellore weather man ఖదీర్ని మాట్లాడుతున్నాను. ప్రస్తుతం మనకు రెండు ఉభయ తెలుగు రాష్ట్రాల యొక్క వాతావరణ పరిస్థితులు ఎలా ఉన్నాయి. ఈ రెండు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో మనకు రాగలటువంటి వారం రోజుల్లో మనకు అంటే ముఖ్యంగా మనకు నెక్స్ట్ 24 అవర్స్ నుంచి వర్షాలు అనేవి మొదలవబోతున్నాయి. అంటే నవంబర్ 17వ తేదీ నుంచి మనకు వర్షాలు అనేవి మొదలవుతాయి. అవి ఎక్కడెక్కడ ఉండబోతున్నాయి, అదేవిధంగా మనకు ఈ నవంబర్ 17వ తేదీ నుంచి ఈ నెల చివరి దాకా మనకు వర్షాలు అనేవి కోస్తాంధ్ర జిల్లాల్లో కొనసాగబోతున్నాయి. అవి ఎక్కడి దాకా కొనసాగబోతున్నాయి, ఎక్కడి దాకా ఉండబోతున్నాయి అనేది నవంబర్ 16వ తేదీ ఇవాల్టి వెదర్ రిలేటెడ్ అప్డేట్లో డీటెయిల్గా క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వబోతున్నాను. ముఖ్యంగా నేను గత వారం ముందర అంటే సుమారు మనకు నవంబర్ 5 లేదా 4వ తేదీలో నేను ఒక వెదర్ రిలేటెడ్ అప్డేట్ ఇచ్చాను. అందులో మనకు ముఖ్యంగా నేను చెప్పిన విషయం ఏంటంటే సీజన్ల వారి వర్షాల అప్డేట్ అనేది ప్రతి నెలలో నేను ఇస్తూ రావడం అనేది జరుగుతూ వస్తుంది. అదేవిధంగా నేను ఈ నెలకు సంబంధించిన అప్డేట్ అనేది కూడా ఇచ్చాను. నవంబర్ నెల చివరి వారం నుంచి మనకు వర్షాలు పెరుగుతాయని చెప్పాను. స్పష్టంగా నేను చెప్పిన విధంగానే 100 to 100% అనేవి వర్షాలు అనేవి మనకు నవంబర్ నెల ఎండింగ్ నుంచి ఆరంభమవుతున్నాయి. అవి ఎలా ఆరంభమవుతున్నాయి, ఎక్కడ దాకా విస్తరిస్తున్నాయి, అదేవిధంగా ఈ నెల చివరిలో మనకు వాయుగుండమా లేక తుఫాను ఉండబోతుందా అనేది కూడా ఇవాల్టి నవంబర్ 16వ తేదీ వెదర్ రిలేటెడ్ అప్డేట్లో డీటెయిల్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వబోతున్నాను. సో ఇలాంటి interesting and informative weather related updates అనేవి నేను ఇచ్చినప్పుడు అవి మీ దాకా వచ్చి చేరాలంటే తప్పకుండా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ మీద క్లిక్ చేసి నోటిఫికేషన్ బటన్ని ఆన్లో ఉంచుకోండి. వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ అనేవి నేను ఇచ్చిన వెంటనే మీ మొబైల్కి అవి నోటిఫికేషన్ రూపంలో అందడం అనేది జరుగుతుంది. ఒకసారి మనకు వాతావరణంలో మార్పులు అనేవి నెక్స్ట్ 24 అవర్స్ నుంచి ఎలా మొదలవ్వబోతున్నాయి అనేది చూసి డీటెయిల్గా క్లియర్ కట్గా తెలుసుకుందాం. ఈ చార్ట్లోని ప్రొడక్షన్లో మీరు చూస్తే గాలుల ప్రభావం ఎలా ఉంది విశ్లేషణ అనేది మనం చేసుకుందాం. అంటే మనకు నెక్స్ట్ గాలులు ఎలా మారుతాయి, ప్రస్తుతం మనకు ఒక వారం రోజుల నుంచి గాలులు ఎలా ఉంటున్నాయని తెలుసుకుందాం. ఈ చార్ట్లోని ప్రొడక్షన్ చూసుకుంటే టోటల్గా ఉత్తర భారతంపై నుంచి మనకు తెలంగాణ ఉత్తర కోస్తా భాగాలు అలాగే రాయలసీమ దాకా చూసుకుంటే మనకు ఇక్కడ గోధుమ రంగుతోటి ప్రొడక్షన్ అనేది కనిపిస్తుంది. అంటే బ్రౌన్ కలర్ తోటి ప్రొడక్షన్ అనేది కనిపిస్తున్న ప్రాంతం మొత్తం మనకు పొడిగాలుల యొక్క వాతావరణం. అంటే మనకు పగటి పూట బాగా ఆకాశం నిర్మలంగా ఉంటూ పొడి వాతావరణంతో ఉండడం, అంటే ఎలాంటి మేఘాలు అనేవి లేకుండా తక్కువ స్థాయి మేఘాలతోటి నిర్మలంగా ఉంటూ బాగా ఎండ కాయడం అనేది మనకు స్పష్టంగా కనిపిస్తుంది. రాత్రి సమయంలో చలి ప్రభావం పెరగడం అనేది కూడా జరుగుతుంది. అంటే ఉత్తర భారతం పై నుంచి వస్తున్నటువంటి ఈ పొడిగాలులతోటి రాత్రి సమయాల్లో మంచు కురవడం, చలిగాలుల ప్రభావం పెరగడం అని కనిపించింది. ఇక బంగాళాఖాతం చూసుకుంటే గ్రీన్ కలర్ తోటి కనిపిస్తున్న ప్రొడక్షన్ కనిపిస్తుంది. అంటే నైరుతి గాలుల యొక్క బలమైన ప్రభావం అనేది మనకు బంగాళాఖాతంలో, శ్రీలంక, తమిళనాడులపై, అరేబియన్ సీలో మనకు కేరళ దగ్గర కనిపిస్తూ ఉన్నది ఈ చార్ట్లోని ఈ ప్రొడక్షన్లో. అంటే మనకు ఈశాన్య ఋతుపవనాలు ఏమైనా మనకు దక్షిణ బంగాళాఖాతం, బంగాళాఖాతం మొత్తంలో, అలాగే ఆంధ్రప్రదేశ్ కోస్తా భాగాల్లో కొంచెం లైట్గా కనిపిస్తూ కొంత ఆకాశం మేఘావృతంగా మారుతూ తగ్గుతూ వస్తూ ఇలాంటి తరహా పరిస్థితులతోటి నవంబర్ 10 నుంచి 15, 16 ఈ రోజు దాకా అలాంటి పరిస్థితి అనేది కనిపించింది మనకు. ఇక మనకు నెక్స్ట్ 24 అవర్స్ నుంచి వాతావరణంలో మార్పు అనేది ఎలా మొదలవుతుంది, మనకు శ్రీలంక దగ్గర కొనసాగుతున్న అల్పపీడనం యొక్క ఇంపాక్ట్ ప్రభావం అనేది దక్షిణ కోస్తాపై ఎలా పడబోతుంది అనేది ఒకసారి చూసి వీడియోలోని డెమోలో చూద్దాం. ఈ చార్ట్లోని ఇమేజ్లో మీరు చూసుకుంటే శ్రీలంక పరిసరాల దగ్గర మనకు లో ప్రెషర్ ఫామ్ అవుతున్న లో ప్రెషర్ని మెల్లగా ఇంక్రీజ్ అవుతూ తమిళనాడు దక్షిణ కోస్తా భాగాలని తాకుతూ మనకు దక్షిణ కోస్తాలోని నెల్లూరు, ప్రకాశం, తిరుపతి, అలాగే మనకు అన్నమయ్య, చిత్తూరు జిల్లాలోకి ప్రవేశిస్తున్నట్టుగా ఈ చార్ట్లోని ప్రొడక్షన్లో గ్రీన్ కలర్తో ఉండటం గాల్లో కనిపిస్తుంది. అదేవిధంగా మనకు బంగాళాఖాతంలో ఈ నెల నవంబర్ 23వ తేదీలో ఒక లో ప్రెషర్ ఫామ్ అవ్వడం అనేది మనకు నైరుతి బంగాళాఖాతంలో ఫామ్ అవుతూ మనకు మెల్లగా అది శ్రీలంక వైపుగా, ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్, తమిళనాడు వైపు కదులుతున్నట్టుగా ఈ ప్రొడక్షన్లో కనిపిస్తుంది. అంటే బాగా మనకు ఒక లో ప్రెషర్ ఫార్మింగ్ అవుతూ మనకు నవంబరు 23 నుంచి 26, 27 తేదీల్లో మనకు శ్రీలంక, తమిళనాడు దగ్గరగా వచ్చి ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పైకి ఒక బలమైన వాయుగుండంగా లేక తుఫానుగా మారి వచ్చే పరిస్థితులు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. అది కూడా మనం డీటెయిల్గా అప్డేట్లో తెలుసుకుందాం. సో ఈ ప్రొడక్షన్లో, ఈ చార్ట్లో, ఈ డెమోలో మనకు కనిపించిన పరిస్థితి ఇది. అంటే ఇలా సిస్టమ్ వస్తుంది, ఎలా మనకు వర్షాలు వస్తున్నాయి అనేది ఈ వీడియోలో, ఈ డెమోలో కనిపించింది. ఇక నెక్స్ట్ మనకు రెయిన్ ప్రొడక్షన్ అనేది ఎలా ఉంటుంది, ఏ ఏ జిల్లాలో ఎక్కువగా ఉంటుందని చూద్దాం. ఈ చార్ట్లోని ఇమేజ్లో మీరు అబ్జర్వ్ చేస్తే నవంబర్ 17వ తేదీ నుంచి, అంటే రేపటి నుంచి మనకు నవంబర్ 24వ తేదీ దాకా ఎక్కువగా వర్షాలు ఉండే జిల్లాలు ఏవి? ఈ చార్ట్లోని ప్రొడక్షన్ చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ దక్షిణ కోస్తా నెల్లూరు జిల్లాలో మనకు బాగా రెడ్ కలర్ తోటి ప్రొడక్షన్ అనేది కనిపిస్తుంది. అంటే మనకు ఈ చార్ట్లోని ఈ ఇమేజ్లో చూసుకుంటే మనకు రెడ్ కలర్ తోటి మొత్తం నెల్లూరు జిల్లా కోస్తా భాగం అంతా మనకు బలంగా కనిపిస్తుంది. తిరుపతి, కడప, చిత్తూరు, అన్నమయ్య జిల్లాల్లో మనకు నీలం రంగుతోటి అలాగే వైట్ కలర్ తోటి ప్రొడక్షన్ అనేది కనిపిస్తుంది. అక్కడ కూడా మనకు వర్షాలు అనేవి ఉంటాయి. ఆ తర్వాత పైనుంచి చూసుకుంటే ప్రకాశం జిల్లాలో కూడా మనకు నీలం రంగుతోటి వైట్ కలర్ తోటి కనిపిస్తుంది. సెంట్రల్ ఏపీ అంటే మధ్యాంధ్ర జిల్లాల ప్రాంతాలు కోనసీమ, అంబేద్కర్, అలాగే ఎన్టీఆర్, కృష్ణ, పల్నాడు, అనకాపల్లి, విశాఖ, శ్రీకాకుళం, విజయనగరం జిల్లాల దగ్గర గ్రీన్ కలర్తో కనిపిస్తుంది. అక్కడ వర్షాలు అనేవి మనకు లైట్గా తేలికపాటి జల్లులతో తుంపులతోటి రాబోయేటువంటి నవంబర్ 17 నుంచి 24 తేదీల లోపల ఉండేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇంకో చార్ట్లోని ఇంకో మోడల్లో మనకు రాగల 3 రోజుల్లో ఎక్కువగా వర్షాలు అంటే నవంబర్ 17, 18, 19, 20 తేదీ అంటే 4 రోజుల్లో ఎక్కువగా వర్షాలు ఎక్కడ ఉంటాయనేది మనం చూసి తెలుసుకుందాం. ఈ చార్ట్లోని ఈ ప్రొడక్షన్లో మీరు అబ్జర్వ్ చేసి కనుక చూసుకుంటే నవంబర్ 17 నుంచి నెల చివరి వరకు విస్తారంగా వర్షాలు అనేవి మనకు కొనసాగబోతున్నట్టుగా ఈ చార్ట్లోని ప్రొడక్షన్లో ఉంది. అంటే మనకు ఈ నెల ఎండింగ్ దాకా నేను గతంలోనే సీజన్ల వారి వర్షాలకు సంబంధించిన అప్డేట్ అని ఇచ్చాను. అందులోనే క్లియర్ కట్గా ఇన్ఫార్మ్ అనేది చేశాను. అంటే నవంబర్ నెల చివరి నుంచి మనకు వర్షాలు పెరుగుతాయి. నవంబర్ నెల చివరి నుంచి మనకు ఎక్కువగా వర్షాలు అనేవి కూడా దక్షిణ కోస్తా నుంచి ఆరంభమై ఉత్తర కోస్తా దాకా విస్తరిస్తాయని చెప్పాను. సో ఎగ్జాక్టెడ్గా నేను చెప్పిన విధంగానే వర్షాలు అనేవి మనకు ఆరంభం అవడం అనేది నెక్స్ట్ 20 అవర్స్లో మొదలవ్వబోతుంది. నవంబర్ 17 నుంచి వర్షాలు ఎక్కువగా చూసుకుంటే నెల్లూరు జిల్లాపై అత్యధికంగా, అంటే నెల్లూరు జిల్లాని కోస్తా భాగంలో బలంగా వర్షాలు ఉంటున్నట్టుగా ఈ రెడ్ కలర్ తోటి ప్రొడక్షన్లో కనిపిస్తుంది.
పైన తెలంగాణ స్టేట్ అనేది కనిపిస్తుంది. తెలంగాణ అనేది మొత్తం పొడి వాతావరణం ఉంటుంది, డ్రై ఉంటుంది. ఇక్కడ మనకు చలి ప్రభావం ఎక్కువగా ఉంటుంది, పొడి వాతావరణం అనేది ఉంటుంది. వర్షాలు అనేవి తెలంగాణలో ఉండవు. ఉత్తర కోస్తాలు కూడా మనకు నవంబర్ 17 నుంచి 21, 22వ తేదీ దాకా కూడా అంతగా వర్షాలు ఉండవు. ఆకాశం మేఘావృతంగా మారడం, ఒకటి రెండు చోట్ల జల్లులు తుంపర్లు పడడం అనేది జరుగుతుంది. ఎక్కువగా ఒంగోలు, ప్రకాశం, నెల్లూరు, అలాగే మనకు కడప, తిరుపతి, అన్నమయ్య, చిత్తూరు జిల్లాలో వర్షాలు ఉంటాయి. చీరాల, బాపట్ల దగ్గర కూడా ఒకటి రెండు చోట్ల మనకు ఒక్క మోస్తరు నుంచి భారీగా అక్కడక్కడ వర్షాలు అనేవి ఉంటాయి. ఆ తర్వాత మనకు కాకినాడ, పిఠాపురం, రాజమహేంద్రవరం, విశాఖ, అనకాపల్లి, శ్రీకాకుళం, విజయనగరం ఈ ప్రాంతాల దగ్గర వర్షాలు అనేవి చాలా వరకు తక్కువగా మనకు రాబోయేటువంటి 3 రోజుల్లో మనకు తక్కువగా ఉండేటువంటి పరిస్థితి కనిపిస్తుంది ఈ చార్ట్లో పడేస్తాను. ఇక పశ్చిమ రాయలసీమ జిల్లాలు అంటే మనకు కర్నూలు, అలాగే మనకు నంద్యాల, అనంతపురము, సత్యసాయి జిల్లాలో చూసుకుంటే తక్కువ వర్షాలు అనేవి మనకు నవంబర్ 17 నుంచి 23వ తేదీ లోపల ఉండేటువంటి పరిస్థితి అని కనిపిస్తుంది. ఒకటి రెండు చోట్ల జల్లులు తుంపర్లు పడడం, కొన్ని చోట్ల మనకు ఒక అర్ధ గంట గంట పాటు ఒకటి రెండు చోట్ల వర్షాలు అనేవి ఉండడం అనేది కనిపిస్తుంది. తక్కువగానే ఉంటాయి వర్షాలు. ఎక్కువగా మనకు తిరుపతి, కడప, అన్నమయ్య, అలాగే మనకు చిత్తూరు జిల్లాలో, నెల్లూరు, ప్రకాశం జిల్లాలో భారీ స్థాయిలో వర్షాలు ఉండడం అనేది పక్కగా మనకు కనిపిస్తూ ఉన్నది. ఇక నెక్స్ట్ మనకు నవంబరు 23న మనకు నైరుతి బంగాళాఖాతంలో ఒక లో ప్రెజర్ ఫామ్ అవుతుంది. అంటే మనకు శ్రీలంకకి ఆల్మోస్ట్ 1000 కిలోమీటర్ల దూరంలో, ఆంధ్రప్రదేశ్కి 1000 నుంచి 1100 కిలోమీటర్ల దూరంలో, అంటే దక్షిణ నైరుతి బంగాళాఖాతం అండమాన్ నికోబార్ దీవులకి దిగువ భాగం ప్రాంతం దగ్గర ఎగ్జాక్టెడ్గా ఈ చార్ట్లోని ఈ ఇమేజ్లో చూసుకుంటే ఈ పార్ట్ దగ్గర మనకు లో ప్రెజర్ ఫామ్ అవ్వడం అనేది స్పష్టంగా నవంబర్ 23 నుంచి జరుగుతుంది. ఈ చార్ట్ని ప్రొడక్షన్ చూసుకుంటే మనకు ఎక్కువగా గ్రీన్ కలర్ తోటి, నీలం రంగుతోటి మార్క్ అయినటువంటి పార్ట్ అనేది కనిపిస్తుంది. ఇది మనకు బంగాళాఖాతం మొత్తం మీద నుంచి వచ్చి తమిళనాడు, ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ కోస్తా, దక్షిణ కోస్తా భాగం, ఆ తర్వాత మధ్య కోస్తా భాగం, ఆ తర్వాత ఉత్తర కోస్తా భాగాన్ని తాకుతూ ఉంది. అంటే మనకు బాగా నీలం రంగుతో ప్రొడక్షన్ ఉన్నటువంటి పార్ట్ తమిళనాడులోని మనకు ఉత్తర భాగం, దక్షిణ భాగం, ఆంధ్రప్రదేశ్లోని మనకు దక్షిణ కోస్తా భాగాన్ని బలంగా తాకుతుందని చెప్పేసి ఈ చార్ట్లో కనిపిస్తుంది. అంటే మనకు నవంబర్ 23 నుంచి 29 మధ్యలో అతి భారీ వర్షాలు అనేవి ఉండబోతున్నాయి. అంటే అక్కడ మనకు ఒక లో ప్రెజర్ అనేది ఫామ్ అయ్యి అది వాయుగుండంగా 50% మారవచ్చు, లేదా తుఫానుగా మనకు 50% మారేటువంటి అవకాశాలు ఉన్నాయి. అంటే రెండింటికి మధ్యస్థంగా ఇది ఈ సిస్టమ్ అనేది వస్తుంది. వాయుగుండంగా అయితే బలంగా వచ్చే పరిస్థితులు అనేవి మనకు 17% కనిపిస్తున్నాయి. తుఫానుగా వచ్చేందుకు మాత్రం 50% అంటే సగానికి సగం అనేది కనిపిస్తుంది. సో ఇది స్పష్టంగా మనకు తుఫానుగా వస్తుందా వాయుగుండంగా వస్తుందా అనేది మనకు నవంబర్ 21 లేదా 20 20వ తేదీకి మనకు క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ అనేది వస్తుంది. అంటే మనకు అప్పటికి ఈ సిస్టమ్ అనేది ఎంత ఇంక్రీజ్ అయ్యింది అనేది ఒక స్పష్టత, క్లారిటీ అనేది వస్తుంది. ఇది వాయుగుండంగా వచ్చినా, తుఫానుగా వచ్చినా, లేదా అల్పపీడనంగా వచ్చినా, చురుగ్గా నైరుతి ఋతుపవనాల ఇంపాక్ట్ అవుతే శ్రీలంక పైన ఇది లేదా తమిళనాడు దగ్గర మనకు దాటిన, తమిళనాడు దగ్గర ల్యాండ్ ఫాల్ చేసిన దక్షిణ కోస్తాలో వర్షాలు అనేవి మాత్రం ఈ నెల చివరి దాకా కొనసాగడం కన్ఫామ్గా ఉండడం అనేది పక్కా. ఒకవేళ ఇది మనకు తమిళనాడుని క్రాస్ చేసుకుని దక్షిణ కోస్తా వైపుగా వస్తే మొత్తం కోస్తాంధ్ర బెల్ట్కి వర్షాలు అనేవి మనకు బలంగా ఉండడం అనేది కన్ఫామ్గా ఉంటుంది. అంటే ఈ ప్రొడక్షన్ చార్ట్లో చూసుకుంటే మనకు ఈ నెల చివరి దాకా మనకు కోస్తాంధ్ర బెల్ట్ మొత్తానికి భారీ స్థాయిలో వర్షాలు ఉంటున్నాయని చెప్పేసి ఈ చార్ట్ ప్రొడక్షన్ అనేది ఖచ్చితంగా ఇస్తుంది. అంటే ఇలాంటి ప్రొడక్షన్లోని ఇలాంటి చార్ట్ తోటి నేను సీజన్ల వారి వర్షాల గురించి ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు పర్ఫెక్ట్గా ఖచ్చితత్వంగా వర్షాలు రావడం అనేది జరుగుతూ వస్తుంది. సో ఈ ప్రొడక్షన్ చూస్తున్న ప్రకారం చూసుకుంటే ఈ నెల ఎండింగ్ లోపల అంటే 26 నుంచి 29వ తేదీ లోపల మనకు భారీ స్థాయిలో వర్షాలు అనేవి కోస్తాంధ్ర జిల్లాల అంతటా ఉండేటువంటి పరిస్థితి బలంగా కనిపిస్తుంది. మిగతా జిల్లాల్లో కూడా మనకు వర్షాలు అనేవి బలంగా ఉండేటువంటి పరిస్థితి అనేది కనిపిస్తుంది. ఇది ఓవరాల్గా మనకు రెండు ఉభయ తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వెదర్ రిలేటెడ్ అప్డేట్, తుఫానుకు సంబంధించిన వెదర్ రిలేటెడ్ అప్డేట్ అని. నా వీడియో అనేది మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ అనేది ఉంది, ఇతరులకు షేర్ చేయండి. ఇలాంటి interesting informative weather related updates అనేవి ఎప్పటికప్పుడు నేను ఇచ్చినప్పుడు అవి మీ దాకా వచ్చి చేరాలంటే తప్పకుండా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉంటే బెల్ బటన్ మీద క్లిక్ చేసి నోటిఫికేషన్ బటన్ని ఆన్లో ఉంచుకోండి. Thanks for watching. Me Nellore weather man.